Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వేసవికాలంలోని రకరకాల పచ్చళ్ళు పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఆవకాయి, మాగాయి, టమాటా ఇలా రకరకాల పచ్చళ్ళు పెట్టుకుంటూ ఉంటాం కదా. అయితే మాగాయిలో మాత్రం రెండు రకాలుగా పెడతారనమాట. ఒకటైతే ఎండు మాగాయి, ఇంకొకటి పచ్చి మాగాయి. నేనైతే ఈ వీడియోలో పచ్చి మాగాయి తయారీ విధానం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ముందుగా నేనైతే ఇక్కడ రెండు మామిడికాయల్ని శుభ్రంగా కడిగి తీసుకుంటున్నానండి. దీని మీద ఉన్నటువంటి తడంతా ఎక్కడా లేకుండా పొడిగుడ్డతో శుభ్రంగా తుడుచుకోవాలన్నమాట. ఇలా తుడుచుకున్న తర్వాత దీని మీద ఉన్నటువంటి స్కిన్ అంతా తీసేసి ఈ మామిడికాయలు అన్నవి మరీ మందంగాను కాదు పలుచగాను కాకుండా, మామిడికాయ ముక్కలు అనేవి మరీ పొడవుగా కాకుండా మీడియం సైజుగా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా కట్ చేసుకోవాలన్నమాట. అంతేకాదండి, ఈ మామిడికాయ అన్నవి పచ్చి మాగాయకైనా కానీ ఎండి మాగాయకైనా కానీ మామిడికాయలు అన్నవి పెద్ద రసాలు లేదా చిన్న రసాలు ఈ రెండు దొరకలేదనుకోండి, మామిడికాయ అన్నది మరీ పుల్లగా ఉన్నటువంటిది తీసుకుంటే మాత్రమే ఈ మాగాయ పచ్చడికి టేస్ట్ అన్నది చాలా బాగుంటుందన్నమాట. ఇలా నేను తీసుకున్న రెండు మామిడికాయలు ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత చూపిస్తాను చూడండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక పలచటి క్లాత్ మీద కొంచెం పలచగా పెట్టుకొని ఒక గంట ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నానండి. మరి ఎక్కువసేపు ఆరబెట్టుకున్నారనుకోండి, దీనిలో ఉన్నటువంటి తేమంతా తగ్గిపోయి మామిడికాయ ముక్కలు అన్నవి కొంచెం వడిలిపోయినట్టు అయిపోతుందండి. అంతేకాదు, పచ్చడి కలుపుకున్న తర్వాత మన పచ్చి మాగాయ పచ్చడిలో నుంచి ఊట అన్నది అంత రాదనమాట. అందుకని ఒక గంట ఉంచుకొని నేనైతే ఇక్కడ తీసుకున్నటువంటి క్వాంటిటీ తక్కువ కాబట్టి ఇక్కడ చూపిస్తున్న కప్పుతోని కొలుచుకున్నానమాట. ఇలా కొలుచుకుంటే ఉప్పు కారము అన్నీ ఎలా వేసుకోవాలో మనం పర్ఫెక్ట్గా వేసుకోవచ్చు అనమాట. ఈ కప్పుతో నాకైతే 2.5 కప్పులు మామిడికాయ ముక్కలు వచ్చాయండి. వీటిని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని దీనిలోకి 1 టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలను వేసుకొని ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవి మంచి కమ్మటి వాసన వచ్చే అంతవరకు కొంచెం రంగు మారే అంతవరకు వేపుకొని, ఇలా వేగిన తర్వాత పొయ్యి అనేది ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారబెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్గా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత వేరొక బౌల్ తీసుకొని దీనిలోకి మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కల్ని కొలుచుకున్నామో అదే కప్పుతోని హాఫ్ కప్ పచ్చడి కారము, పావు కప్పు ఉప్పు, ముందుగా మనం మిక్సీ పట్టుకున్నటువంటి మెంతి పిండిని కూడా వేసుకుని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఎప్పుడైనా కానీ మాగాయికి మెంతులు పిండి క్వాంటిటీ ఎక్కువ ఉంటేనే చాలా టేస్ట్ అన్నది బాగుంటుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కొలిచి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలను కూడా వేసుకుని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత పచ్చి మాగాయ పచ్చడిలోకి తాలింపు పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి మనం ఏ కప్పుతో మామిడికాయ ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతోని హాఫ్ కప్పు పల్లీల నూనె కానీ లేదా పప్పుల నూనె కానీ తీసుకోవాలండి. నేనైతే పల్లీల నూనె తీసుకున్నానమాట. ఈ పల్లీల నూనె వేసుకుని ఈ లో ఫ్లేమ్లోనే బాగా వేడి చేసుకోవాలండి. ఇది బాగా వేడెక్కిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ ఆవాలు, సగానికి తుంచుకున్నటువంటి 2-3 ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలండి. తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ ఇంగువని వేసి ఒక్కసారి కలుపుకోవాలి. పచ్చి మాగాయ పచ్చళ్ళలోకి ఇంగువ వేస్తేనే టేస్ట్ అన్నది బాగుంటుంది. అంతేకాదు ఈ మాగాయకైతే శనగపప్పు, మినప్పప్పు ఇటువంటి ఏవి తాలింపు పెట్టము. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోమండి. ఇలాగ ఇవన్నీ వేగిన తర్వాత పొయ్యి అన్నది ఆఫ్ చేసి ఈ నూనె అన్నది గోరువెచ్చగా ఉండే అంతవరకు చల్లారి పెట్టుకోవాలన్నమాట. వేడివేడిగా ఉన్నప్పుడే మనం మాగాయలోకి వేసి కలుపుకున్నామనుకోండి పచ్చడి అన్నది చేదొచ్చే ఛాన్స్ ఉంటుంది. అంతేకాదు కారం కూడా కలర్ అన్నది చేంజ్ అయిపోతుంది అనమాట. ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత వేసుకుని బాగా కలుపుకుంటున్నాను. కలుపుకున్న దాన్ని 2 రోజులు పక్కన పెట్టుకోవాలండి.
రెండో రోజు చూస్తే నాకు కొంచెం ఆయిల్ అన్నది తక్కువగా ఉందనిపించింది అనమాట.
అందుకని ఇంకొక హాఫ్ కప్పు ఆయిల్ అన్నది వేడి చేసుకొని దాన్ని కూడా చల్లారి పెట్టుకొని దాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకున్న తర్వాత మూడో రోజు మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తుంది. నేను తీసుకున్నటువంటి క్వాంటిటీ తక్కువ కాబట్టి దీనిలోనే ఉంచుకున్నానండి. లేదనుకుంటే ఒక జాడీలోకి పెట్టుకుంటే ఈ పచ్చడి అన్నది బయట ఉంటే 2-3 నెలలు ఉంటుందన్నమాట. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి 6 నెలలు ఉంటుంది.
కాకుండా మాగాయ అన్నది సంవత్సరం అంతా ఎంజాయ్ చేయాలంటే ఎండు మాగాయ అయితే మాత్రమే సంవత్సరం అంతా ఉంటుందన్నమాట. ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి, లింక్ అన్నది పైన ఐ కార్డ్లో ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.